రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండలం మానాల గ్రామంలో పోలీస్ శాఖ, జిల్లా ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో మెగా Medical Camp ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, రాష్ట్ర union cooperative chairman Manala Mohan Reddy, collector Sandeep Kumar Jha, SP Akhil Mahajan హాజరై వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో సామాజిక కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమన్నారు. ఈ అవకాశాన్ని గ్రామస్తులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు, ప్రజా ప్రతినిధులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అది కూడా మనం మీరు డాక్టర్స్కి చూపించి అది సాల్వ్ చేస్తాం. ఇది కాకుండా లాస్ట్ టైం డిఎంహెచ్ఓ గారితో మాట్లాడాము. చాలామందికి ఇప్పుడు ముసలైన వాళ్ళకి క్యాటరాక్ట్ వచ్చేస్తుంది, ఆ మోతియా అంటారు. ఆ దానికి కూడా ఎవరెవరికి వస్తే తర్వాత కూడా అది డిఎంహెచ్ఓ గారితో మాట్లాడి 100% మీకు ఇక్కడ ఒక బస్ పెట్టి అక్కడ తీసుకొని మళ్ళీ రిటర్న్ పంపిస్తాము. మీ క్యాటరాక్ట్ కూడా.
మీరు దయచేసి అనీమియా కోసం వాళ్ళకి టెస్ట్ చేయండి. టెస్ట్ చేసినప్పుడు వాళ్ళకి డయట్ కూడా మీరు దయచేసి ఒక ప్రిస్క్రైబ్ చేయండి. డిఎంహెచ్ఓ గారు ప్రతి ఒక్క వ్యక్తికి డిఎంహెచ్ఓ గారు లేడీస్కి డైట్ అది చేయాలి. అది మీరు సలహా, మెడికల్ సిబ్బంది సలహా తీసుకోండి, ఆ విధంగా మీరు పాల్గొనండి. ఇంకా దీని తర్వాత ఒక వ్యక్తిగత సలహా కూడా ఉంది, నా మనవి కూడా ఉంది మీ అందరితో. మీకు మంచి జీవితం కోసం దయచేసి.
ప్రభుత్వానికి సంబంధించిన ఈఎన్టీ హాస్పిటల్ కానీ, బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ కానీ, కోటిలో ఉన్నటువంటి జేఎన్టీకి సంబంధించిన క్యాన్సర్ హాస్పిటల్ కానీ, ఈరోజు పిల్లలకు హాస్పిటల్ పేరుగాంచిన నీలోఫర్ కానీ, ఇలాంటి హాస్పిటళ్ళల్లో ఎవరైనా చికిత్స పొందేటప్పుడు ఆరోగ్యశ్రీకి సంబంధం లేని వ్యాధులు ఉంటే ఈరోజు ఎల్ఓసీల ద్వారా నేనైతే రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి అవకాశం నేను నా స్థాయిలోనే 2 కోట్ల పైచిలకు ఈ కాలంలోనే ఎల్ఓసీల ద్వారా పేదలకు డబ్బులు ఇప్పించినటువంటి కార్యక్రమాన్ని మాట సీఎంఆర్ఎఫ్ ద్వారా కూడా అనేక మందికి అందుబాటులోకి ఉండే విధంగా, అంటే ఈ విధంగా ఆరోగ్యం పైన స్వచ్ఛంద సంస్థలు కానీ, పోలీస్ శాఖ ఓవైపు, రెవెన్యూ కలెక్టర్ గారు ఓవైపు ఈ విధంగా చేసుకుంటూ ముందుకు పోతున్న ప్రభుత్వం భరోసానిస్తూ మేము వెంట ఉండాలనేటువంటి ఆలోచనతో కార్యక్రమం చేయడం ఒక పత్రికలో ఆదీశ్వర సొంత గ్రామంలో నాకు రుణమాఫీ రాలేదు.